మన బైబిల్ తెరిచి లేవీకాండం ఇరవై ఐదు అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుతూ ఉన్నాను. లేవీకాండం ఇరవై ఐదు అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుతూ ఉన్నాను. మరియు యెహోవా సీనాయి కొండ మీద మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, నేను మీకు ఇచ్చుచున్న దేశంలోనికి మీరు వచ్చిన తరువాత ఆ భూమి కూడా యెహోవా పేరట విశ్రాంతి కాలమును ఆచరించవలెను. ఆరు సంవత్సరములు నీ చేను విత్తవలెను. ఆరు సంవత్సరములు నీ ఫల వృక్షముల తోటను బంధించి దాని ఫలములను కూర్చుకుని వచ్చును. ఏడవ సంవత్సరము భూమికి మహావిశ్రాంతి కాలం, అనగా యెహోవా పేరట విశ్రాంతి సంవత్సరముగా ఉండవలెను. అందులో నీ చేను విత్తకూడదు, నీ ఫలవృక్షముల తోటను శుద్ధిపరచకూడదు, నీ కారు చేల పంటను కోసుకొనకూడదు, శుద్ధిపరచని నీ వృక్ష ఫలములను ఏరుకొనకూడదు. అది భూమికి విశ్రాంతి సంవత్సరములు. అప్పుడు భూమి యొక్క విశ్రాంతి సంవత్సరం సస్యం నీకు దాసునికి, నీ దాసునికి, నీ జీతకానికి, నీతో నివసించి పరదేశికి ఆహారమగును. మరి నీ పశువులు, నీ దేశ జంతువులకును దాని పంట అంతయు మేతగా ఉండును. మరి ఏడు విశ్రాంతి దినములు అనగా ఏడేసి ఏండ్ల గల సంవత్సరం లెక్కింపవలెను. ఆ ఏడు విశ్రాంతి సంవత్సర కాలము నలభై సంవత్సరములు నలభై తొమ్మిది సంవత్సరములగును. ఏడవ నెల పద్నాలుగవ నాడు మీ స్వదేశమంతటా శృంగనాదము చేయవలెను. ప్రాయశ్చిత్తార్థ దినమున మీ అంతంతటా ఆ శృంగనాదము చేయవలెను. మీరు ఆ సంవత్సరమును అనగా యాభైవ సంవత్సరమును పరిశుద్ధపరిచి ఆ దేశ నివాసులందరికీ విడుదల కలిగినదని చాటింపవలెను. అది మీకు సునాదముగా ఉండును. అప్పుడు మీలో ప్రతివాడును తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను. ప్రతివాడు తన కుటుంబమును తిరిగి రావలెను. ఆ సంవత్సరము అనగా యాభైవ సంవత్సరం మీకు సునాద కాలము. అందులో మీరు విత్తకూడదు, కారు పంటను కోయకూడదు, శుద్ధిపరచని నీ ఫలవృక్షముల పండ్లను ఏరుకొనకూడదు. అది సునాద కాలము, అది మీకు పరిశుద్ధమగును. పొలములో దానంతటా అదే పండిన పంటను మీరు తినేదరు. ఆ సునాద సంవత్సరమున మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును మరలా పొందవలెను. నీవు నీ పొరుగువాని వెలకు ఇచ్చిన దేని విషయంలో కానీ, నీ పొరుగువాని దగ్గర నువ్వు దేని కొనిన దేని విషయంలో కానీ మీరు ఒకరినొకరు బాధింపకూడదు. సునాద సంవత్సరములైన తరువాత గడిచిన ఏండ్ల లెక్క చొప్పున నీ పొరుగువాని యొద్ద నీవు దాన్ని కొనవలెను. పంటల చెప్పు లెక్క చొప్పున పం అతడు దాన్ని అమ్మవలెను. ఆ సంవత్సరముల లెక్క హెచ్చించిన కొలది దాని వెల హెచ్చించవలెను. ఆ సంవత్సరముల లెక్క తగ్గిన కొలది దాని వెల తగ్గింపవలెను. ఏలైనగా పంటల లెక్క చొప్పున అతడు దానిని నీకు అమ్మిన కదా. మీరు ఒకరినొకరు బాధింపగా నీ దేవునికి భయపడవలెను. నేను మీ దేవుడని యెహోవాను. కాబట్టి మీరు నా కట్టడములను నా విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలెను. అప్పుడు మీరు మీ దేశంలో సురక్షితంగా నివసించెదరు. ఆ భూమి ఫలి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు. ఏడవ ఏట మేము ఏమి తిందుము? ఇదిగో మేము చల్లని పంట కూర్చుము వల్లగాదే అనుకుందురేమో. అయితే నేను ఆరవ ఏట నా దీవెన మీకు కలిగినట్లు ఆజ్ఞాపించేదను. అది మూడేండ్ల పంటను మీకు కలుగజేయను. మీరు ఎనిమిదవ సంవత్సరమున విత్తిన విత్తనములు విత్తి తొమ్మిదవ సంవత్సరమున వరకు పంట తినేదరు. దాని పంటను కూర్చు వరకు పాత పంటను తినేదరు. భూమిని శాశ్వత విక్రయం చేయకూడదు. ఆ భూమి నాదే. మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు. మీ స్వాస్థ్యమైన ప్రతి పొలము మరలా విడిపింపబడినట్లుగా దాన్ని అమ్ముకొనవలెను. నీ సహోదరుడు బీదవాడై తన స్వాస్థ్యములో కొంత అమ్మిన తరువాత అతనికి సమీప బంధువుడు విడిపింపవచ్చిన ఎడల అతడు సహోదరుడు అమ్మిన దానిని అతడు విడిపింపవచ్చును. అయితే అతడు సమీప బంధువుడు లేకయే దాన్ని విడిపించుకొనుటకు కావలసిన సొమ్ము సంపాదించిన ఎడల దానిని అమ్మినది మొదలుకొని గడిచిన సంవత్సరము లెక్కించి ఎవనికి దాని అమ్మెనో వానికి ఆ శేషము మరల ఇచ్చి తన స్వాస్థ్యమును పొందును. దేవుడి వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవుడ, సర్వోన్నతుడ, సజీవుని వందనములు. ఇదిగో ప్రభువా, ఇంతవరకు పాటల ద్వారా నిన్ను ఆరాధించాము, స్తుతించాము. ఇదిగో ప్రభువా, ఇప్పుడు మేము మీ వాక్యంలో వెళ్తూ ఉండగా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి ప్రభువా. నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించండి. యేసుక్రీస్తు నామంలో మా జీవితాలు మీకు సమర్పించుకుంటూ ఉన్నాం. ఓ ప్రభు, నీ నామము కొరకు ఓ నీ వాక్యము మాకు తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలకు ప్రభువా యేసుక్రీస్తు నామములో పరిపూర్ణమైన వాక్యము తెలియజేయండి తండ్రి. యేసుక్రీస్తు నామములో విమోచన వర్తమానమును ప్రభువా పరిపూర్ణంగా నీ బిడ్డలకు తెరవబడును గాక. దేవుని నామం కొరకు మా జీవితాలు వాడుకోండి. యేసుక్రీస్తు నామంలో మా జీవితాలు ఉపయోగించుకోండి. ఓ ప్రభు, నీకు అప్పగించుకుంటా ఉన్నాం. ఓ తండ్రి, ఓ ప్రభువా, ఆటంకపరుస్తున్న ప్రతి దురాత్మ శక్తులను, వాక్యం అర్థం కాకుండా చేస్తున్న ప్రతి దెయ్యపు శక్తులను యేసుక్రీస్తు నామంలో బంధించండి ప్రభువా. నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు అప్పగిస్తూ మహిమ ఘనత ప్రభావం పొందుకోమని ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి అందరు కూర్చుందామండి. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. అందరికీ వందనాలు. God bless you all. Shalom all of you. సమయంలో మనం వాక్యంలోకి వెళ్దాం. గత వారంలో దేవుడు మన జీవితాలతో చక్కగా మాట్లాడి మనల్ని బలపరిచాడు. హల్లెలూయా. అబ్రహాము యొక్క అర్పణ ఎంతమంది గుర్తుందండి? అబ్రహాము యొక్క అర్పణ ఏంటి? ఏమర్పించాడు అబ్రహాం? ఏమర్పించాడండి? ఏమండి? గొర్రెపిల్ల దూడ, పొట్టేలు, పావురం, గువ్వ, ఈ ఐదు కార్యాలు తీసుకుని అబ్రహాము ఆదికాండం పదిహేను అధ్యాయంలో దేవునికి అర్పణ అర్పిస్తా ఉన్నాడు. హల్లెలూయా. అబ్రహాము యాక్చువల్గా పిల్లల్ని కోరుకున్నాడు, పిల్లల కోసం ప్రార్థిస్తున్నాడు. నాకు ఎలియాజరే కుమారుడై ఉన్నాడు, ఎలియాజరు నాకు వారసుడై ఉన్నాడు, నాకు పిల్లలు లేరని చెప్తే దేవుడు వాగ్దానం చేశాడంటే, నీకు ఒక పిల్లడు ఏం కర్మ, ఒక్కడి కోసమే నువ్వు ఆలోచిస్తున్నావేంటి, ఒకసారి బయటికి రా అని చెప్పేసి ఆకాశం వైపు చూడమన్నాడు. ఆకాశం యొక్క నక్షత్రాలు లెక్క పెట్టమన్నాడు. ఆకాశం యొక్క నక్షత్రాలు లెక్క పెట్టమంటే అబ్రహాము లెక్క పెట్టి లెక్క పెట్టి ఇంకా నా వల్ల కాదన్నాడు. అంతమంది పిల్లలు ఉంటారు నీకు అన్నాడు. హల్లెలూయా. అయితే అంతమంది పిల్లలు ఆకాశంలో కనపడుతున్నారు కానీ ఇతని గర్భంలో కనపడట్లేదు. ఇతని యొక్క గర్భము మూసివేయబడింది. శార యొక్క గర్భము మూసివేయబడింది. శార యొక్క గర్భము తాళం వేయబడింది. దేవుడు మూసేశాడు, దానికి మూత వేశాడు. ఎందుకంటే ఈ అబ్రహాము పిల్లల్ని ఆశిస్తున్నాడు కానీ దేవుని యొక్క వాగ్దాన భూమి చూపించాడు, దేవుని యొక్క ఆశీర్వదించబడిన భూమిని చూశాడు, పాలు తేనెలు ప్రవహించే దేశము వెళ్ళమని చెప్పాడు. ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఆ దేశాన్ని చూశాడు, ఆ రాజ్యాన్ని చూశాడు. తరువాత ఆయనకి ఇవ్వబోయే సంతానాన్ని కూడా చూశాడు. ఏమా అయితే అంత పెద్ద యెరూషలేము దేశం, పాలు తేనెలు ప్రవహించే దేశము, వాగ్దాన దేశము వాగ్దానం చేయబడింది. ఆ దేశాన్ని చూడగలిగాడు విశ్వాసం ద్వారా. అలాగే ఆకాశ నక్షత్రాలను కూడా చూడగలిగాడు, లెక్క పెట్టాడు, తన వల్ల కాలేదు, అంతమంది పిల్లలు ఉంటారని చెప్పాడు. కానీ ఆకాశంలోనే కనబడుతున్నాయి కానీ అది గర్భంలో లేవు. హల్లెలూయా. కొంచెం మీరు ఇక్కడ గ్రహించాలి, దేవుని యొక్క కార్యాలు చాలా విచిత్రంగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. అది పట్టుకుంటే చాలా ఆహ్లాదకరంగా, ఆనందకరంగా ఈ వాక్యం మనకు కనబడుతూ ఉంటుంది. హల్లెలూయా. చూడండి, దేవుని యొక్క వాగ్దానాలు కూడా మనకు బైబిల్లో ప్రకటన గ్రంథం మొదలుకొని, ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎన్నో వాగ్దానాలు మనకు ఉన్నాయి. హల్లెలూయా. ప్రవచనాలు మనకున్నాయి, వాగ్దానాలు మనకున్నాయి, అనేకమైన ఆశీర్వాదాలు దేవుడికి మనకి ఇచ్చాడు, అనేకమైన తలాంతులు దేవుడు మనకి ఇచ్చాడు. ఇవన్నీ కూడా బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు రాయబడ్డాయి.
మనకు పరలోకం ఉందని తెలుసు, దేవుని యొక్క రాజ్యము ఉందని మనకు తెలుసు, దేవుడు ఉన్నాడని మనకు తెలుసు. దేవుడు ఉన్నాడు కనుకే మనకు భయముతోనూ భక్తితోనూ సన్నిధిలోకి వస్తా ఉన్నాం. దేవుడు ఉన్నాడు కనుకనే ఆ రాజ్యంలోకి మనం ఖచ్చితంగా ఒకనొకరు చనిపోయిన తర్వాత ఆ రాజ్యంలోకి వెళ్తామని విశ్వాసం కూడా మనకు ఉంది. హల్లెలూయా. ఉందండి, అందరికీ ఉంది. ఇక్కడ ఎంతమంది ఉంది? ఖచ్చితంగా దేవుని రాజ్యం వెళ్తామని మనకు విశ్వాసం ఉంది. దేవుని రాజ్యం మనకు తెలుసు. ఖచ్చితంగా ఒకనొక రోజులో ఒకనొక రోజు మనం చనిపోయిన తర్వాత పరలోకం వెళ్తామని మనకి విశ్వాసం ఉంది. అందుకే వాక్యము దేవుడై ఉన్నాడని, దేవుడు దేవుడై ఉన్నాడని సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. హల్లెలూయా. అయితే అబ్రహాముకు పిల్లలు వాగ్దానం చేసినట్లుగా ఆకాశంలో నక్షత్రాలు చూపించి పిల్లలు అంతమంది పిల్లలు ఉన్నారు అని నీకు వాగ్దానం చేసినట్లుగా మనకు కూడా బైబిల్ గ్రంథం చూపించి బైబిల్ గ్రంథం అనేక వాగ్దానాలు దేవుడు మనకు చేశాడు. హల్లెలూయా. చాలా వాగ్దానాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, మించి మించి ఆరు వేల వాగ్దానాలు మన కొరకు బైబిల్లో గుప్తమై ఉన్నాయి. కానీ ఒక్క వాగ్దానం కూడా మనము చేజెక్కించుకోలేదు, ఒక్క వాగ్దానం కూడా మన జీవితంలోకి రాలేదు. హల్లెలూయా. దేవుడు అనేకమైన వాగ్దానాలు మన కొరకు చేశాడు. కానీ ఆ వాగ్దానాలు మనం పొందుకోవడంలో మనము విఫలమైపోతూ ఉన్నాం. హల్లెలూయా. మనము ఎంతగా విఫలమై విఫలమైపోతూ ఉన్నామంటే ఇక్కడ చూడండి, ఒక వాగ్దానం చేశాడు. ఇరవై ఐదో వచనంలో దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడంటే పదిహేడు వచనం చదవండి.
మీరు ఒకరినొకరు
మీరు ఒకరినొకరు బాధింపక మీ దేవునికి భయపడవలెను, నేను మీ దేవుడైన యెహోవాను, కాబట్టి మీరు నా కట్టడలను నా విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలెను.
మీ దేవునికి నేను మీ దేవుని కాబట్టి మీరు నా కట్టడలను నా గైకొని వాటిని అనుసరించి అప్పుడు మీరు ఆ దేశ
అప్పుడు మీరు ఆ దేశంలో సురక్షితంగా నివసించెదరు, ఆ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసింతురు అని చెప్పాడు.
ఆ భూమి తృప్తిగా భుజించి దానిలో సురక్షితంగా ఏడవ ఏట హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ ఇది ఒక వాగ్దానం మనకి. దేవుడు ఏం చెప్పాడంటే ఇక్కడ మీరు ఆ దేశంలో సురక్షితంగా నివసిస్తారు, ఆ భూమి ఫలిస్తుంది, మీరు తృప్తిగా భుజించి దానిలో మీరు సురక్షితముగా ఉంటారని చెప్పాడు. ఏమా ఏ దేశం అది?
పాలు తేనెలు ప్రవహించు.
పాలు తేనెలు ప్రవహించే దేశం. ఆ రోజు అబ్రహాముకు పాలు తేనెలు ప్రవహించే దేశము యెరూషలేము అయితే, మరి మనకు పాలు తేనెలు ప్రవహించే దేశం ఏది? మనము బైబిల్ పట్టుకున్నాం కదా, మనము దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, మనము దేవుణ్ణి వెంబడిస్తున్నాం కదా. అబ్రహాముకి పాలు తేనెలు ప్రవహించే దేశం దేవుడు వాగ్దానం చేస్తే, మరి మనకు దేవుడు వాగ్దానం చేశాడు కదా, మనకు పాలు తేనెలు ప్రవహించే దేశం ఏది?
చెప్పాలి మీరు అందరూ కూడా. ఏమండి, మనకేది పాలు తేనెలు ప్రవహించే దేశం? మనం అబ్రహాం పిల్లలం అంటున్నాం, దేవుని పిల్లలం అంటున్నాం, దేవుని కుమారులు కుమార్తెలు అంటున్నాం. మరి మనకు దేవుడు ఆశీర్వదించి మనకిచ్చిన దేశం ఏది? మనకిచ్చిన దేశం ఏది? దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేస్తే అబ్రహాము యొక్క సంతానమును కూడా, మా సంతానమైన మనకు కూడా వాగ్దానం ఇచ్చాడు. ఏమా? అబ్రహాము పిల్లలమైతే అబ్రహాము దేనికి చెందినవాడైతే మనము దానికి చెందినవారం అవుతాం. ఖచ్చితంగా అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని చేశాడు? పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇచ్చాడు. అబ్రహామును ప్రేమించి ఎన్నుకొని ఏర్పాటు చేసుకుని ఆయన్ని బబులోన్లో నుంచి పిలిచి బయటికి రమ్మని బయటికి రమ్మని చెప్పి ఆయన దేవుడు అబ్రహాముకి ఏమని వాగ్దానం చేశాడంటే, నీకు చూపించే దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళిపోమన్నాడు. హల్లెలూయా. వినాలి, మనసు ఇక్కడ పెట్టాలి మీరు. నేను చెప్పిన మాటలు మనసు ఇక్కడ పెడితే మీకు కొంచెం అర్థమవుతుంది, లేకపోతే దాటిపోతారు. ఇప్పుడు అబ్రహాముకి పాలు తేనెలు ప్రవహించే దేశము యెరూషలేము దేవుడు వాగ్దానం చేశాడు. మరి మనకే వాగ్దానం చేశాడంటే, మనకి ఆ పాలు తేనెలు ప్రవహించు దేశం ఏదంటే పరిశుద్ధాత్మ అయి ఉన్నది. ఏమా? అబ్రహాముకు మనం సంతానమై ఉన్నాం. అబ్రహాము యొక్క రాజ సంతానమై ఉన్నామని మనం చెప్పుకుంటున్నాం. అబ్రహాము యొక్క కుమారులమై ఉన్నామని చెప్పుకుంటున్నాం. అబ్రహాము దేవుని కుమారుడు కాబట్టి మనం కూడా దేవుని కుమారులమని మనం చెప్పుకుంటున్నాం. దేవుడు మన కుమారులుగా మనం చేస్తుంటే, మరి అబ్రహాము కుమారుడిగా గుర్తించి దేవుడు వాగ్దాన దేశమైన పాలు తేనెలు ప్రవహించే దేశం ఇస్తే ఖచ్చితంగా మనకు కూడా ఒక దేశం ఇవ్వాలి. ఖచ్చితంగా మనకు ఒక దేశం ఉండాలి. ఆ దేశం ఏమిటంటే అదే పరిశుద్ధాత్మ ఉన్నది. మీకు అందరికీ మా మీ యొక్క మైండ్లో, మీ హృదయంలో, మీ యొక్క మనసులో బాగా దాన్ని ప్రింట్ చేసుకోండి. మన దేశం ఏంటి? పరిశుద్ధాత్మ ఉన్నది. అన్యజనులమైన మనకు పాలు తేనెలు ప్రవహించే దేశం ఏదంటే పరిశుద్ధాత్మ ఉన్నది. హల్లెలూయా. అబ్రహాము పాలు తేనెలు ప్రవహించే దేశమైన యెరూషలేముకు ప్రయాణం చేస్తే మనము ఎక్కడికి ప్రయాణం చేయాలంటే పరిశుద్ధాత్మలోనికి ప్రయాణం చేయాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మలోనికి ప్రయాణం చేస్తేనే పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి నువ్వు వెళ్ళినట్టు. అక్కడ దేవుడు ఏం చేస్తున్నాడంటే అక్కడ వాగ్దానం చేశాడు. ఏమని చేశాడంటే, ఆ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించేదరు అన్నాడు. హల్లెలూయా. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు పాలు తేనెలు ప్రవహించే దేశం, కానీ లేదు, వెళ్ళలేదు, ఎక్కడో ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఒకసారి మనం వెళ్దాం. ఆది కాండం పదిహేను అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. ఆది కాండం పదిహేను అధ్యాయంలోకి వెళ్ళిపోదాం.
కొంచెం జాగ్రత్తగా మీరు గమనించాలి. వాక్యం దొరకడం మనం ఇక్కడ నిజంగా మనకి దేవుడు ఇచ్చిన కృప ఉన్నదండి. అద్భుతమైన వాక్యాన్ని దేవుడు ప్రవక్త ద్వారా మనకు తెరిచాడు. ఆదికాండం పదిహేను అధ్యాయము మొదటి నుంచి చదువుదాం.
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమై అబ్రామా, భయపడకుము, నేను నీకు నీ బహుమానం అత్యధికమగునని.
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహాముకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకము, నేను నీ కేడెము నీ బహుమానము. ఆ లేవి కాండంలో ఎలాగైతే వాగ్దానం చేశాడో ఇక్కడ అబ్రహాము కూడా దేవుడు అలాగే వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానాలు అయితే కనపడుతున్నాయి కానీ అక్కడ ఏం కనపడతలేదు మనకి. వాగ్దానాలు ఒకటి కనపడుతుంది మనకు. బైబిల్ అంటే ఆహా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనకు కష్టం రానివాడు, దేవుడు మనకు దుఃఖం రానివాడు, దేవుడు మనకు సమస్యలు రానివాడు అన్నట్టుగానే బైబిల్ చదివితే మనకు కనపడుతుంది. అవన్నీ వాగ్దానాలన్నీ చదివితేనే. కానీ జీవితం చూస్తేనేమో అన్ని సమస్యలే, అన్ని రకరకాల యాతనలే, అన్ని రకరకాల బాధలే, అన్ని సమస్యలే, సమస్యల గుండా సమస్యల గుండా సుడిగుండంలో ప్రయాణం చేస్తూ ఉంటాం మనం. బైబిల్ చూస్తేనేమో పరదేశంలో ప్రయాణం చేస్తున్నట్టు ఆ వాగ్దానాలు చూస్తే అమ్మ బాబోయ్ దేవుడు అంత గొప్పోడు అనిపిస్తుంది. ఇన్ని వాగ్దానాలు మనకి ఇచ్చేసాడు, మనల్ని బంగారు వీధుల్లో నడిపిస్తాడంట, మనల్ని చాలా అద్భుతమైన ఆ సంతోషాన్ని సమాధానం గుండా దేవుడు తీసుకెళ్తాడంట అన్నట్టుగా బైబిల్ చదివితే కనపడుతుంది. కానీ జీవితాలు చూస్తేనేమో చాలా బాధాకరంగా, యాతన గుండా, చాలా ప్రయాసతోనూ ఇబ్బందులతోనూ కష్టాల కొలుములో జీవితం నడుస్తూ ఉంటుంది. ఏమాన్ హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, అబ్రహాముకు దేవుడు వచ్చి ఏమని చెప్తున్నాడు చూడండి, నేను నీ కేడెము నీ బహుమానము అత్యధికమని చెప్పాను.
అందుకు అబ్రాము, యెహోవా నాకేమి ఇచ్చిననేమి?
ఆ అందుకు అబ్రహాం అంటున్నాడు చూడండి, నే యెహోవా ఏంటి ప్రభువా నువ్వు కేడెం అంటున్నావు, బహుమానం అంటున్నావు, చాలా అద్భుతమైన వాగ్దానాలు మాత్రం నాకు చేసేస్తున్నావు, పాలు తేనెలు ప్రవహించి దేశం చూపేస్తున్నావు, అక్కడికి ప్రయాణం వెళ్తున్నావు అంటున్నావు. కానీ ఇక్కడ చూస్తేనేమో ఇవన్నీ నాకు ఇస్తే ఏంటి సుఖం, ఇవన్నీ ఇస్తే నాకేంటి, నాకేం ఉపయోగం ఇయ్యి, నేనేమో ఇక్కడ ఫలించలేని వాడిగా ఉన్నాను. చదవండి అది.
నేను సంతానము లేని
నేను సంతానము లేనివాడినై పోచున్నానే, దమస్కు ఎలియాజరు నా ఇంటి ఆస్తికర్త యగును కదా.
దమస్కు ఎలియాజరు మరియు అబ్రాము.
అబ్రహాము యొక్క బాధ చూడండి, అబ్రహాము యొక్క వేదన చూడండి. దేవుడేమో ఆకాశంలో నక్షత్రాలు చూపిస్తున్నాడు, ఆ పాలు తేనెలు ప్రవహించి దేశాన్ని చూపిస్తున్నాడు. నా కేడెము నేనే అంటున్నాడు, నీవు అత్యధికమైన బహుమానం నేనే అంటున్నాడు, అన్నీ నేనే అని చెప్పి ఎంతో ఆదరణించి ఎంత మొత్తం పరలోకమంతా తీసుకొచ్చి అబ్రహాం దగ్గర పెడుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు దేవుడు. అక్కడ ఆయన మాటలు అలా ఉన్నాయి. అబ్రహామును చూస్తే ఇవన్నీ ఇస్తే ఏంటి సుఖం ప్రభువా, ఇవన్నీ ఇస్తే ఏంటి, నా బతుకు ఎలాగుంది, నేనేమో ఇలా పడిపోయాను, నాకు ఆశీర్వాదం లేదు, నాకు సంతానం లేదు, నాకు ఏమీ ఉపయోగం లేకుండా చాలా దౌర్భాగ్యమైన స్థితిలో పడున్నాను నేను. ఇవన్నీ ఇస్తే నేనేం చేసుకొని తీసుకుని, నాకు సంతానం లేదు ఇక్కడ. ఒకవేళ ఎలియాజరే నా కుమారుడైతే ఒకవేళ ఇవన్నీ ఎలియాజర్కి చెందుతాయేమో, అవన్నీ ఎలియాజర్కి ఇస్తానేమో అని చెప్పి అబ్రహం మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మీ జీవితంలో ఎప్పుడన్నా బాధపడ్డారా? మీ జీవితంలో ఎప్పుడన్నా అలా నలిగారా? బైబిల్ చదివితేనేమో చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఏంటి ప్రభు ఇవన్నీ నేను ఎప్పుడు స్వాధీనం చేసుకుంటాను? నీ శత్రుల గవిని నువ్వు స్వాధీనపరుచుకుంటావు అన్నాడు. నువ్వు అప్పిస్తావు కానీ అప్పు చేయవు అన్నాడు. హల్లెలూయా. ఇవన్నీ లేఖనాలన్నీ చదివితే నీకు ఎలా అనిపిస్తుంది ఏమండి? మొత్తం దేశంలో ప్రపంచంలో ఉన్న ప్రజ ప్రజలందరూ కూడా నీ పాదాల ఎద్ద తీసుకొస్తానని చెప్పాడు దేవుడు. ఏమండి? పక్కన ఉన్నవాడు, ఇంటి పక్కన ఉన్నవాడు మాట అంటలేదు ఇక్కడ. హల్లెలూయా. నేను ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ నీ కాళ్ళ దగ్గర వస్తారని దేవుడు చెప్తే ఇంటి పక్క కూడా మాట వింటలేదు. ఏమండి? మరి ఆ వాగ్దానాలు చెప్తే ఎలా ఉన్నాయి? బైబిల్ చదివితేనేమో చాలా అద్భుతంగా కనపడుతుంది. ఆహా, దేవుడు నాతో మాట్లాడాడు ఈరోజు, దేవుడు నాకు వాగ్దానం చేశాడు ఈరోజు అద్భుతంగా. డినామినేషన్ ప్రజలు ఏం చేస్తారంటే ఆ సంవత్సరానికి సంవత్సరానికి ఒకసారి కార్డులు ఎడతారండి. ఆ వాగ్దానం కార్డులు ఎడతారు. ఆ వాగ్దానం కానుకేసి ఆ వాగ్దానం కార్డులు ఎట్టుకెళ్తారు. ఆ వాగ్దానం ఒకటి చదివేసి, అయ్యో దేవుడు ఇవాళ అద్భుతమైన వాగ్దానం చేశాడు, నాకు సంవత్సరం అంతా ఈ వాగ్దానంతో నడిపించేస్తాడు నన్ను. ఆ వాగ్దానంతో మురిసిపోతారు. అంటే వాగ్దానాలు చూస్తే చాలా హై లెవెల్లో కనపడుతున్నాయి, జీవితాలు చూస్తేనేమో చాలా చప్పగా కనపడుతున్నాయి. అబ్రహాం యొక్క పరిస్థితి అలా ఉంది అక్కడ. అబ్రహాం చాలా పరిస్థితి చాలా భయంకరంగా ఉన్నది. సంతానం లేనివాడిగా ఉన్నాడు. లోకం ఏమంటది? లోకం ఏమంటది? సంతానం లేకపోతే రేడు గొడ్డుమోతాడు రీడు అంటాడు. ఊరు అలాగే అయిపోడు రీడు, వీడికి బిడ్డలు లేరు, వాళ్ళ పిల్లలు లేరు, అలాగే ఇలా రకరకాలుగా మాట్లాడతారు. మగోళ్ళైనా కొంచెం దాన్ని తట్టుకునే కెపాసిటీ ఉండి ఏదో రకంగా ధైర్యం చేసి వెళ్ళిపోతారు. కానీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళ సంతానం లేకపోతే వాళ్ళని భయంకరంగా మాటలంటే అవి తట్టుకోలేక కుములు కుములు ఏడుస్తారు, మూలకెళ్ళిపోయి కుములు కుములు ఏడుస్తారు. చాలా భయంకరమైన బాధ అండి అది, చాలా యాతన అది. అలాంటి పరిస్థితుల్లో అబ్రహాము శారాలు ఉన్నారు ఇప్పుడు. ఏమన్ హల్లెలూయా. అబ్రహాము శారాలు ఎలా అలా ఉన్నారు. ఒక భౌతికంగానే ఒక కుమారుడు కుమార్తె పుట్టకపోతే గొడ్డుమూతురాలు అయిపోతే గొడ్డుమూతుడు అయిపోతే ఆ ప్రపంచం యొక్క మాటలు ప్రజల యొక్క మాటలు అలా ఉంటే, మరి ఆత్మీయంగా నువ్వు గొడ్డుమూతుడు అయిపోతే, ఆత్మీయంగా గొడ్రాలు అయిపోతే, నువ్వు ఆత్మీయంగా పరిశుద్ధాత్మ నీలో లేకపోతే, ఆత్మీయ జీవం నీలో లేకపోతే ఇప్పుడు నువ్వెలా బాధపడాలి?
ఒక స్పృహ కలిగిన వ్యక్తి, ఒక పరిశుద్ధాత్మ కావాలని కోరుకుని ఆ జీవం కావాలని కోరుకునే వ్యక్తి యొక్క వేదనలో ఉంటుందండి. హల్లెలూయా. అసలు పట్టింపు లేని వాళ్ళు అయితే ఏం పట్టించుకోరు. ఏ ఎలా పోటీ ఏంటి, ఏమనుకుంటే ఏంటి, నా జీవితం నాది, నా ఇష్టం అన్న గర్వాంధురాలై భయంకరంగా తిరిగేసే వ్యక్తి అనుకోండి, ఏం పట్టించుకోడు, ఏం పట్టించుకోడు. దాన్ని ఏమన్నా సరే ఇలా దులిపేసి శుభ్రంగా వెళ్ళి ఆడి పని వాడు చూసుకుంటాడు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకి పిల్లలు పుట్టినా పర్లేదు, పిల్లలు పుట్టకపోయినా అది బాధలేదు. ఈ కాలంలో పిల్లలు పుట్టకపోతే ప్రవర్తన అన్నాడు, వాళ్ళ పిల్లలు పుట్టడానికి ఇష్టపడరంట. ఈ కాలంలో స్త్రీలండి అందం తగ్గిపోద్దని పిల్లలు పుట్టుకోవడానికి, పిల్లలు పుట్టకుండా వాళ్ళు మెడిసిన్ వాడి పిల్లలకు బదులుగా కుక్క పిల్లలను పెంచుకుంటారంట. కుక్క పిల్లలను, చెమల పిల్లులను, లేకపోతే ఏ రకరకాల జంతువులు పెంచుకోవడానికి ఇష్టపడతారంట స్త్రీలు. ఎందుకంటే స్త్రీకి ఒకళ్ళిద్దరు పుట్టిన తర్వాత వాళ్ళకి అందం కొంచెం తగ్గుతుంది, వాళ్ళకి అందం తగ్గిపోతుంది, బగ్గబలసగా అయిపోతారు. వాళ్ళు ఇంకా అప్పుడు దాకా అందం అందం చూసుకుని చక్కగా ఎంజాయ్ చేసిన వ్యక్తులు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు పుట్టగానే వాళ్ళు ఇంకా అందం చూడరు. వాళ్ళ ప్రేమ అంతా, అందం మీద ఉన్న ప్రేమ అంతా బిడ్డల మీద వెళ్ళిపోద్ది. వాళ్ళ అందం మీద వాళ్ళు ఆకర్షించబడుతున్న ఆకర్షణ అంతా బిడ్డల మీద వెళ్ళిపోద్ది. ఆ ప్రేమ అంతా బిడ్డల్లో చూసుకుంటారు, పిల్లల్లో చూసుకుంటారు ఆ యొక్క ఆనందం. పిల్లలు ఎప్పుడైతే పుడతారో వాళ్ళ ఆనందం అంతా, స్త్రీ యొక్క ఆనందం అంతా పిల్లల మీదకి వెళ్ళిపోద్ది, ప్రేమ అంతా వాళ్ళలో చూసుకుంటారు ఆనందం అంతా. అయితే ఖచ్చితంగా ఒకవేళ ఆ విధంగా ఈ యొక్క కల్చర్, ఈ యొక్క దినం ఏదంటే అసలు పిల్లలు పుట్టడమే ఇష్టం లేని కాలం ఇది. హల్లెలూయా. ఇదేం కాలం అండి? పిల్లలు పుట్టకుండా ఉండడమే సంతోషం వాళ్ళకి. ఎందుకంటే సినిమా హీరోయిన్లు ఉన్నారండి, వాళ్ళు ఇంచుమించు నలభై యాభై సంవత్సరాలు అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు ఎందుకు చేసుకుంటారంటే వాళ్ళకి ఛాన్స్ రావు, అందం తగ్గిపోతే పెళ్లి చేసుకుంటే మళ్ళీ డబ్బు సంపాదించుకోవడం తక్కువ అయిపోద్ది అని చెప్పి వాళ్ళు వయసు అయిపోయిన తర్వాత ఆ కొంచెం ఏజ్ బారు అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటారు వాళ్ళు. ఈ కాలం మీద ప్రవక్త అన్నాడు, ఖచ్చితంగా అందమును బట్టి స్త్రీ అందమును తగ్గించుకోలేక అందమును ప్రేమించి వాళ్ళు పిల్లలు పుట్టకుండా జాగ్రత్త పడతారంట. ఈ చివరి కాలంలో పిల్లలు పెంచుకుంటారు, కుక్క పిల్లలు పెంచుకుంటారంట. చాలా మంది స్త్రీలు అలాగే ఉన్నారు ప్రపంచంలో, మనం వెతికితే బోల్డ్ కనపడుతున్నాయి. అయితే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ గూర్చిన వేదన, పరిశుద్ధాత్మను గూర్చిన ఆ యొక్క తపన నీ జీవితంలోకి రావాలంటే ఒక్క గొడ్రాలైన స్త్రీ ప్రపంచం యొక్క మాటలు పడుతుంటే ఏ విధంగా మూలకెళ్ళి ఏడుస్తుందో, అలాగే ఒక ఆత్మ సంబంధంగా నువ్వు గొడ్రాలు అయిపోతే నీవు కూడా మోకాల మీద అలాగే ఏడుస్తావు. హల్లెలూయా. ఒకవేళ నీకు భారం లేకపోతే, పరిశుద్ధాత్మ పొందుకోవాలనే తపన నీలో లేకపోతే అసలు నీకు ఆ భారమే రాలేదు. ప్రపంచము యేసుక్రీస్తుని నిందిస్తుంది. ఇప్పుడు ఎక్కడున్నాడు దేవుడు? మూడు ముక్కలు చేసి పారేసారు, ముక్క ముక్కలుగా చేసి పడేస్తున్నారు యేసుక్రీస్తుని. రకరకాలుగా ఏడి నీ ఏసు ఏడిని మాట్లాడుతున్నారు, ఏడి నీ యేసుని రమ్మని ఇక్కడ చేయమని కార్యాలు అంటున్నారు, రకరకాలుగా యేసుని దూషిస్తున్నారు. తెల్లారితే భయంకరమైన దేవదూషణ యేసుక్రీస్తు మీద జరుగుతుంది. హల్లెలూయా. ఒకవేళ నీకు భారం ఉంటే, ఒకవేళ నీకు వేదన ఉంటే, ఒకవేళ నీకు సమస్య ఉంటే, ఒకవేళ నీకు ఆయన యొక్క చింత ఉంటే నువ్వు వెళ్ళి ఏం చేస్తావు? నా యేసు మీద ఎంత మాట పడ్డది, నా యేసు మీద ఎంత భారం పడుతుంది, నా యేసు మీద ఎంత నింద పడుతుంది, ఖచ్చితంగా ఆ యేసు నా జీవితంలో పొందుకొని నేను యేసుక్రీస్తు లోకానికి చూపించాలి అనే ఒక తపన, ఒక వేదన నీలోకి వస్తుంది. హల్లెలూయా. బిడ్డలేని స్త్రీలు ఏం చేస్తారండి? ఖచ్చితంగా నాకు గర్భవతి అయితే, దేవుడు నన్ను దీవిస్తే, ఖచ్చితంగా నేను గర్భాన్ని పొందుకుంటే, నేను పిల్ల బాబునో పాపనో పుట్టిన తర్వాత నన్ను నిందించిన వారందరికీ నేను జవాబు చెప్పాలి, నన్ను నిందించిన వారందరికీ నేను ఆన్సర్ చెప్పాలి. ఖచ్చితంగా నన్ను ఎవరైతే నిందించారో, ఎవరైతే అవమానపరిచారో వాళ్ళే సిగ్గుపడాలి అన్నట్లుగా ఆలోచిస్తుంది ఆమె. హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మ పొందుకోవాలని తపన నీలో ఉందనుకోండి, ఆ కుమారుడు నీలో లేడు అని నువ్వు భావించావు అనుకోండి, నువ్వు ఎలా తపన పడతావు? ఒక లేదనుకోండి, ఒక లేదనుకోండి ఏముండదు అసలు. ఆ ఆలోచన లేనివాడు ఎలబడితే అలా తిరుగుతాడు, అసలు భక్తినే పట్టించుకోడు, దేవుణ్ణే పట్టించుకోడు. కానీ భక్తి పట్టించుకున్నవాడు అబ్రహాంలో బాధపడతాడు. చూడు అబ్రహాం ఎంత బాధపడుతున్నాడు ఇక్కడ. ఏంటి ప్రభువా, మేము పాలు తేనెలు ప్రవహించి దేశాన్ని ఇచ్చేసాను అంటున్నావు, ఏమండి నీ కీడం అంటున్నావు, నీ బహుమానం అంటున్నావు, నాకు సంతానం లేదు. హల్లెలూయా. నాకు సంతానం లేదు ఇక్కడ, నాకు పరిశుద్ధాత్మ లేదు, నేను ఫలించేవాడిగా లేను. ఆయన ఏం చెప్పాడు అక్కడ ఇరవై ఐదో వచనంలో, పదిహేడో వచనంలో, నీవు ఈ భూమి ఫలిస్తాది, నువ్వు అత్యధికంగా ఆశీర్వదించబడతావు అని చెప్పాడు. ఒకవేళ పరిశుద్ధాత్మ మనలో ఉంటే, పరిశుద్ధాత్మ జీవం మనలోకి వస్తే ఖచ్చితంగా ఆత్మలో ఎంతగా ఫలించాలో అంతగా మనం ఫలిస్తాం, ఎంతగా ఆశీర్వదించబడాలో అంతగా మనం ఆశీర్వదించబడతాం. లోకానికి యేసుక్రీస్తుని ఖచ్చితంగా మనం కనుపరుస్తాం. కానీ ఈ రోజు మనం యేసుక్రీస్తుని కనుపరచలేకపోతున్నామంటే, యేసుక్రీస్తుని మనం ప్రత్యక్షపరచలేకపోతున్నామంటే యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ మన జీవితంలోకి ఇంకా రాలేదు. హల్లెలూయా. అబ్రహాం బాగా చూడండి, చదవండి అమ్మా.
మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పనివారిలో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవాడు నీకు వారసుడగునని చెప్పెను.
ఇదిగో గనుక
మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూసి నక్షత్రములు లెక్కించడం నీ చేతనైతే లెక్కించమని చెప్పి, నీ సంతానం నాకు ఎలాగుండునని చెప్పెను.
ఫస్ట్ ఏమో నీ కేడేమో నీ యొక్క బహుమానము అత్యధికము అని చెప్పేశాడు. మళ్ళీ అడుగుతుంటే మళ్ళీ అడుగుతుంటే ఏమన్నాడు? ఎలియాజరు కాదు నీ కుమారుడు, నీ గర్భంలో పుడతాడు అంటున్నాడు. మళ్ళీ బయటికి రమ్మని చెప్పి ఆకాశ నక్షత్రాలు లెక్క పట్టమంటున్నాడు. ఇక్కడేమో అబ్రహాం అప్పుడే కర్రట్టుకుని నడుపుతున్నాడు. ఎన్ని సంవత్సరాలు వచ్చేసినాయండి? రమారమి ఇంచుమించు నూరు సంవత్సరాలు, వంద సంవత్సరాలు వచ్చేసినాయి, వంద సంవత్సరాలు వచ్చేసినాయి. కానీ అబ్రహాం ఏం చేస్తున్నాడంటే ఒక్కసారి రోమా పత్రిక రోమా పత్రిక నాలుగు అధ్యాయం పదిహేను వచనం పదిహేడు వచనం,
మృతుల తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయు
దేవుని ఎదుట మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచివాడైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి.
లేని వాటిని ఉన్నట్టు పిలిచిన దేవుని ఎదుట అతడు